Hello friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం చాలా స్కీమ్స్ తీసుకొచ్చింది. వాటిలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అత్యంత ముఖ్యమైనదిగా మారింది. సొంత వ్యవసాయ భూమి ఉన్న చిన్న సన్నకారు రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు 2018 డిసెంబర్లో దీన్ని లాంచ్ చేశారు. ప్రభుత్వం ఈ పథకం ద్వారా దేశంలోని అర్హులైన ప్రతి రైతుకు ఏటా 6000 రూపాయలు అందిస్తోంది. రైతులు వ్యవసాయ పనులకు ఈ డబ్బును ఉపయోగించుకోవచ్చు. ఈ స్కీమ్ ద్వారా 12.5 కోట్లకు పైగా రైతులు ఏటా 6000 రూపాయలు అందుకుంటున్నారు. భారతదేశంలో చాలామంది ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు. పంట నష్టం లేకుండా మంచి దిగుబడి లభిస్తే రైతులు బాగుంటారు, దేశం అభివృద్ధి చెందుతుంది. కానీ పల్లె రైతన్నలకు సిటీ రైతులతో సమానంగా అవకాశాలు లభించడం లేదు. పెట్టుబడికి కావలసిన డబ్బు కూడా లేక పంటలు పండించలేకపోతున్నారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ సమస్య అన్నదాతలను వేధిస్తోంది. దీన్ని గుర్తించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల జీవితాన్ని మెరుగుపరచడానికి పెట్టుబడి సాయం అందించడం ప్రారంభించింది. తెలుగు రాష్ట్రాల్లో రైతు భరోసా, రైతు బంధు పేర్లతో పెట్టుబడి సహాయాలు అందిస్తూ ఉండగా కేంద్రం పీఎం కిసాన్ పేరిట రైతులకు ఆర్థిక సహాయం చేస్తోంది. ఆ డబ్బుతో రైతులు విత్తనాలు, ఎరువులు కొనుక్కుని తమ పంటలను పండించుకోవచ్చు. రైతులకు డబ్బు వచ్చినప్పుడు వారు ఆ డబ్బుతో వస్తువులు కొనుక్కుంటారు. దీనివల్ల గ్రామీణ ప్రాంతాల్లో స్పెండింగ్ బూస్ట్ అవుతుంది. ఎలా రిజిస్టర్ చేసుకోవాలి? పీఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్ను ద్వారా అర్హులైన భారత రైతులు ఎవరైనా రిజిస్టర్ చేసుకోవచ్చు. పీఎం కిసాన్ వెబ్సైట్కి వెళ్ళి ఫార్మర్స్ కార్నర్ విభాగంలోని న్యూ ఫార్మర్ రిజిస్టర్ లింక్పై క్లిక్ చేయడం ద్వారా ఈ స్కీమ్కు అప్లై చేయొచ్చు. తెలంగాణ ప్రభుత్వం 2018లో రైతులకు సహాయం చేయడానికి ఒక పథకాన్ని ప్రారంభించింది. ఆ పథకం చాలా బాగా పనిచేసింది. అందుకే కేంద్ర ప్రభుత్వం అదే తరహాలో మొత్తం దేశానికి వర్తించేలా ప్రధానమంత్రి కిసాన్ పథకాన్ని ప్రారంభించింది. 2018 డిసెంబర్ 1న ఈ పథకం ప్రారంభమైంది. ఈ పథకానికి ప్రభుత్వం ఏడాదికి 75,000 కోట్లు కేటాయించింది. 2020 ఆగస్టు 9 నాటికి 6 సార్లు రైతులకు డబ్బులు ఇవ్వడం జరిగింది. అప్పటికే 8.5 కోట్ల మంది రైతులు ఈ పథకం ద్వారా డబ్బులు అందుకున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.